అందరికీ నమస్కారం. మేము పిలవగానే వారు ఎంతో బిజీ ఉన్న అన్నయ్య ఇవాళ లాస్ట్ డేటు, మీరు ఎట్లానే చేసి మా గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవానికి రావాలనగానే తన అమూల్యమైన సమయాన్ని ఇక్కడికి కేటాయించి ఈరోజు కొండాపూర్ గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు చొప్పదండి ఎమ్మెల్యే గారు మేడిపల్లి సత్యం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సమయం తక్కువ ఉన్నందున సార్ని ఒక రెండు మాటలు మాట్లాడి ముగించుకుందాం.
గత ఐదు సంవత్సరాల కింద నూతనంగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీ ఈరోజు కొండాపూర్ గ్రామం ఎంతో ఆదర్శంగా ఉండి ఈ గ్రామ సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్, పాలక వర్గాన్ని అంతటి కూడా ఏకగ్రీవంగా ఎన్నుకొని ఈ మండలంలో ఒక ఆదర్శ గ్రామంగా నిలబడ్డందుకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. గ్రామ సర్పంచ్ ప్రభాకర్ గారు, అదేవిధంగా ఉప సర్పంచ్ రమేష్ గారికి, వాళ్ళ వార్డు సభ్యులందరికీ, కొండాపూర్ గ్రామ ప్రజలందరికీ నూతనంగా గ్రామ పంచాయతీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వేదిక మీద ఉన్న నాతో పాటు మండల పరిషత్ అధ్యక్షురాలు శ్రీమతి మెన్నేని స్వర్ణలత గారు, జిల్లా పరిషత్ సభ్యురాలు శ్రీమతి ప్రశాంతి గారు, అదేవిధంగా ఎంపీటీసీ సభ్యురాలు రాజేశ్వరి గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు చిలువేరు నారాయణ గారు, ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గతంలో రెండు సార్లు కేడీసీసీ డైరెక్టర్గా ఉండి గ్రామానికి ఎంతో సేవ చేసిన పెద్దలు మల్లికార్జున రెడ్డి గారు, పిడుగు ప్రభాకర్ రెడ్డి గారు, గడ్డం జీవన్ రెడ్డి గారు, నరసయ్య గారు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు గ్రామ పంచాయతీకి సర్పంచ్కి, ఉప సర్పంచ్కి, వార్డు సభ్యులందరికీ ఆఖరి లాస్ట్ వర్కింగ్ డే. రేపటి నుంచి స్పెషల్ ఆఫీసర్ పరిపాలన ఉంటుంది. సర్పంచ్గా పదవి ముగుస్తుంది కానీ ప్రజాసేవకు పదవి ప్రజాసేవకు అనేది రిటైర్మెంట్ ఉండదు. ఓన్లీ పదవులకే రిటైర్మెంట్ ఉంటుంది. ప్రజాసేవకు ఎప్పుడు కూడా పదవులతో సంబంధం లేకుండా నిరంతరం మనం ప్రజాసేవ చేయొచ్చు. ఈ గ్రామంలో, ఎందుకంటే కొత్తగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీ, ఈ గ్రామంలో ఏ పని ఉన్నా, ఏ అభివృద్ధి కార్యక్రమం మీ ముందుకు వచ్చినా కూడా నా దగ్గర స్వేచ్ఛగా రావచ్చు. ఈ గ్రామాన్ని అన్ని రంగాల్లో కూడా ముందు ముందు ఐదు సంవత్సరాల సమయం కోసం మీ అందరికీ మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలిచినాను. ముందు ముందు మీ దృష్టికి ఏ అభివృద్ధి కార్యక్రమం వచ్చినా, ఏ ఈ గ్రామంలో ఏ సమస్య ఉన్నా కూడా నా దగ్గరికి రండి. ఆ సమస్య పరిష్కారం కోసం నేను కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, మరీ ముఖ్యంగా నేను గెలిచినాక కొండాపూర్ గ్రామానికి మొట్టమొదటిసారిగా వచ్చిన ఈ కొండాపూర్ గ్రామ ప్రజలు, మా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, మా సోదరులందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఈ చొప్పదండి నియోజకవర్గంలో నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించిన ఈ గ్రామ ప్రజలందరూ కూడా నేను శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా. ఈ గ్రామ అభివృద్ధికి అన్ని రకాలుగా నేను ముందుండి సేవ చేస్తానని చెప్పి ఈరోజు, ఎందుకంటే ఈ గ్రామంతో పాటు ఈ రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో కూడా ఈ రోజే సర్పంచ్కి ఆఖరి దినాలు కాబట్టి చాలా మంది చాలా గ్రామాలలో ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు పెట్టుకున్నారు. నేను ఇంకొక రెండు మూడు మండలాలు తిరిగేది ఉంది. దయచేసి అన్యథా భావించద్దు. నేను నేను మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈ గ్రామానికి నిన్న ఈ రోజే నేను కలెక్టర్ గారికి ప్రపోజల్ పంపించిన పది లక్షలు ఈజీఎస్ నుంచి ఈ గ్రామ.